కలియుగ వైకుంఠ శ్రీనివాస గోవింద. కలియుగ వైకుంఠం అనే పేరు గోవిందుడికి ఎలా వచ్చిందో తెలుసుకుందాము. తిరుమల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని తిరుపతి పట్టణానికి ఆనుకొని ఉన్న కొండలపై గల హిందూ పుణ్యక్షేత్రం. ఇక్కడ గల వెంకటేశ్వరాలయం ఒక హిందూ ఆలయం. ఈ ఆలయము విష్ణు రూపమైన వెంకటేశ్వరుడికి అంకితం చేయబడింది. కలియుగ కాలంలో పరీక్షలు కష్టాల నుండి మానవాళిని రక్షించటానికి భగవంతుడు ఇక్కడ స్వయంగా వెలవటానికి నమ్ముతారు. అందువల్ల ఈ ప్రదేశం కలియుగ వైకుంఠం అనే పేరు కూడా వచ్చింది. ఇక్కడ ఉన్న భగవంతుడిని కలియుగ ప్రత్యక్ష దైవం ఆలయం అని పిలుస్తారు. తిరుమల ఆలయము, తిరుపతి ఆలయము, తిరుపతి బాలాజీ ఆలయం అని వెంకటేశ్వరుని బాలాజీ, గోవింద, శ్రీనివాస అనేక ఇతర పేర్లతో పిలుస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే గోవింద అని ఒక లైక్ చేయండి. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద ముక్కులు.